ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ఈ రోజు జూన్ నెలకి సంబంధించి రిలీజ్ చేసిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం tickets and Tirumala Tirupati accommodation online booking ఎలా జరిగింది, ఏమేమి ఎర్రర్స్ వచ్చాయి అనే దాని గురించి, అలాగే ఏప్రిల్ నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న దర్శనం టికెట్స్ని ఒకసారి రివైండ్ చేస్తూ ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఏప్రిల్ నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న దర్శనం టికెట్స్ శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం అటు సప్త గో ప్రదక్షిణశాల Alipiri tickets for the month of April 2024 are available for booking with effect 26/3/2024 at 10 AM. అంటే అలిపిరి వద్ద నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం అలాగే శ్రీవారి దర్శనం టికెట్స్ ని ఏప్రిల్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి 26వ తారీఖు అంటే రేపు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఒక టికెట్ కాస్ట్ 1600 రూపాయలు ఉంటుంది. ఆ టికెట్ తో ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అనంతరం తిరుమలకి చేరుకొని ఏటీసీ సర్కిల్ వద్ద రిపోర్ట్ చేస్తే 300 రూపీస్ క్యూ లైన్ లో వెళ్లి ఆ ఇద్దరు స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి కేవలం ఒక్క టికెట్ ని మాత్రమే బుక్ చేసుకోగలం. ఇద్దరు పర్సన్స్ ని ఆ టికెట్ పై అలో చేయడం జరుగుతుంది. మీరు ఇంకా ఎక్కువ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఏప్రిల్ నెలకి సంబంధించిన దర్శనం టికెట్స్ ని ఎవరైతే ఆన్లైన్ లో బుక్ చేసుకోలేక మిస్ అయ్యారో ఆ భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని రేపు ఉదయం 9:58 కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన ttdevasthanams.ap.gov.in అనే అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ హోమం ప్లస్ శ్రీవారి దర్శనం టికెట్స్ ని ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో అనేది చేసి ఈ రోజే మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను ఒకసారి చూశారు అంటే మీరు ఈ హోమం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియో అనేది హెల్ప్ అవుతుందండి. అండ్ ఒక్కసారి మీ ఆధార్ నెంబర్ తో ఈ హోమం టికెట్స్ ని బుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీ ఆధార్ నెంబర్ తో సేమ్ హోమం టికెట్ ని బుక్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా 30 రోజుల గ్యాప్ అనేది ఉండాలి. ఈ విషయాన్ని గమనించుకోగలరు.
ఇకపోతే టీటీడీ లోకల్ టెంపుల్స్ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం స్థానిక ఆలయాలలో ఏప్రిల్ నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి 26వ తారీఖు అంటే రేపు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. లోకల్ టెంపుల్స్ అంటే తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, అలాగే తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం, అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయం, శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయం, ఇలా ఈ లోకల్ టెంపుల్స్ లో ఏప్రిల్ నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి రేపు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే తిరుమల తిరుపతి దేవస్థానం ఈ స్థానిక ఆలయాలలో ఏప్రిల్ నెల ఆర్జిత సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ రేపు ఉదయం 9 గంటల కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ లేదా టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇవండి ఏప్రిల్ నెలకి సంబంధించి రేపు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేసే టికెట్స్. ఇకపోతే జూన్ నెలకి సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం 10 గంటలకి టీటీడీ వారు రిలీజ్ చేయడం జరిగిందండి. రిలీజ్ చేసిన తర్వాత లాగిన్ అయ్యాక కొంతమంది భక్తులకి ఎలాంటి వర్చువల్ క్యూ టైం రాకుండా డైరెక్ట్ గా ఈ టికెట్స్ ని రిలీజ్ చేసినట్టు గ్రీన్ కలర్ లో ఆ మంత్ మొత్తం కూడా చూపించడం జరిగింది. నేను కూడా ఈ రోజు ఉదయం 10 గంటలకి వెబ్సైట్ లో లాగిన్ అయ్యి 3 మెంబర్స్ కి 300 రూపీస్ టికెట్స్ అయితే జూన్ నెలకి సంబంధించి బుక్ చేశానండి. అయితే నేను 2 టైమ్స్ ఈ టికెట్స్ ని బుక్ చేయడం జరిగింది. ఇలా 2 టైమ్స్ బుక్ చేసినప్పటికీ వర్చువల్ క్యూ టైం రాకుండా డైరెక్ట్ గా టికెట్స్ రిలీజ్ చేసినట్టు గ్రీన్ కలర్ లో అయితే చూపించడం జరిగిందండి. కొంతమంది శ్రీవారి భక్తులకు మాత్రం వర్చువల్ క్యూ టైం అనేది 3 నిమిషాలు, 4 నిమిషాలు, 6 నిమిషాలు ఇలా వర్చువల్ క్యూ టైం అయితే రావడం జరిగింది. ఇలా ఎక్కువ వర్చువల్ క్యూ టైం ఎవరికైతే వచ్చిందో ఆ భక్తులు ఆ క్యూ టైం అంతా కంప్లీట్ అయిపోయి టికెట్స్ ఓపెన్ అయ్యే టైంకి కొంచెం లేట్ అయింది కాబట్టి ఈ టికెట్స్ బుకింగ్ లో ఎర్రర్స్ అయితే రావడం జరిగిందండి. అండ్ అలాగే ఎప్పటిలాగే ఎక్కువ మంది భక్తులకి the slot blocked by another pilgrim అని కానీ, అలాగే ట్రాన్సాక్షన్ ఫెయిల్ అవ్వడం, అమౌంట్ కట్ అయ్యి దర్శనం టికెట్స్ బుక్ కాకపోవడం, ఇలాంటి ఎర్రర్స్ అయితే ఎక్కువ మంది రావడం జరిగింది. అండ్ అలాగే ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకి జూన్ నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ ని కూడా భక్తులు బుక్ చేసుకోవడానికి ఆన్లైన్ లో రిలీజ్ చేశారు. అయితే తిరుమల అకామిడేషన్ ని మాత్రం ఓన్లీ దర్శనం టికెట్ అంటే వ్యాలిడ్ దర్శనం టికెట్ ని టీటీడీ వెబ్సైట్ లో బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ తిరుమల అకామిడేషన్ ని బుక్ చేసుకునేలా కొత్త విధానాన్ని టీటీడీ వారు అందుబాటులోకి తీసుకువచ్చారండి. ఇలా కొత్త విధానం అందుబాటులోకి తీసుకువచ్చినప్పటికీ ఎప్పటిలాగానే ఎర్రర్స్ అయితే రావడం జరిగింది. చాలా మంది భక్తులకైతే తిరుమల అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునేటప్పుడు the slot blocked by another pilgrim అని రావడం, ఇలా ఎన్నిసార్లు ట్రై చేస్తున్నప్పటికీ సేమ్ ఎర్రర్ రావడంతో వాళ్ళ అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోలేక మిస్ అవ్వడం జరిగింది. మరికొంతమంది భక్తులకి అకామిడేషన్ బుక్ చేసుకునేటప్పుడు అమౌంట్ కట్ అయ్యి టికెట్ అనేది బుక్ కాకుండా ట్రాన్సాక్షన్ అనేది ఫెయిల్ అవ్వడం జరిగిందండి. అయితే ఈ రోజు ఎవరైతే 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, అకామిడేషన్ టికెట్స్ కావచ్చు బుక్ చేసుకునేటప్పుడు అమౌంట్ కట్ అయ్యి ఈ టికెట్స్ బుక్ కాకుండా ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయిందో ఆ భక్తులందరికీ కూడా అలా కట్ అయిన ఆ అమౌంట్ అనేది 3 to 5 bank working days లో ఆటోమేటిక్ గా మీ సేమ్ బ్యాంక్ అకౌంట్ కి రీఫండ్ అయిపోతుందండి. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా మార్చి 24వ తారీఖు ఆదివారం రోజున 80,532 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 29,438 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,95,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్ లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఏటీసీ వరకు కూడా ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 10 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 12 నుంచి 14 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నాను, ఏప్రిల్ నెలకి సంబంధించిన శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం అండ్ శ్రీవారి దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి రేపు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించుకొని ఈ టికెట్స్ ని బుక్ చేసుకొని ఏప్రిల్ నెలలో స్వామివారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ గురించి అలాగే ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.